ప్రభాత సూర్యుడు దినపత్రికలో వచ్చినటువంటి వార్త. ఎందుకంటే ఇది ఎందుకో నాకు బాగా నచ్చింది. నచ్చి అది ఒక్కసారి చదవాలా, ఖచ్చితంగా ఖచ్చితంగా తెలియజేయాలా అనేటటువంటి ఆలోచనతో చదువుతా ఉన్నా. మరి ప్రభాత సూర్యుడిలో వచ్చినటువంటి దినపత్రికలో వచ్చినటువంటి వార్త ఇది. తెలంగాణలో ఆదరణ కోల్పోతున్న మన అమ్మ సుష్మా స్వరాజ్ చిన్నమ్మ యాదిలో హైదరాబాద్ నెక్లెస్ రోడ్డులో అంబేద్కర్ విగ్రహం కంటే ఎత్తులో తెలంగాణ చిన్నమ్మ దివంగత సుష్ సుష్మా స్వరాజ్ గారి కాంస్య విగ్రహ ఏర్పాటు కమిటీని రూపొందిస్తున్నట్లు సీనియర్ జర్నలిస్టు కస్బా శంకర్రావు ముందుకు రావడం హర్షించదగ్గ పరిణామమే. అయితే త్వరలో రాష్ట్రంలోని అన్ని రాజకీయ పార్టీల అధ్యక్షులతో పాటు కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్, బీజేపీ కేంద్ర ఆదినాయకుడు లక్ష్మణ్తో పాటు మరి అందుబాటులో ఉన్నటువంటి ఎంపీ, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ఎమ్మెల్సీలతో పాటు మరి పద్మశ్రీ అవార్డు గ్రహీత ఎస్సీ వర్గీకరణ పోరాట యోధుడు మందకృష్ణ మాదిగ గారు, రాష్ట్ర బీసీ నాయకుడు, రాజ్యసభ సభ్యుడు బీసీ ఆర్ కృష్ణయ్యలతో పాటు ఎస్సీ, ఎస్టీ రాష్ట్ర నాయకులను, ముస్లిం మైనార్టీ నాయకులను, మరి కార్మిక సంఘాల రాష్ట్ర అధ్యక్షులను, విద్యార్థి సంఘ నాయకులను, మీడియా ప్రతినిధుల, జర్నలిస్టుల సంఘాలతో, మరి ఆర్ఎస్ఎస్ సంఘ పరివారి ఆ సంఘ పరివారితో, తెలంగాణ మేధావులతో, మహిళా సంఘాల నాయకులతో పాటు అన్ని సంఘాల ప్రతినిధులకు, నాయకులకు త్వరలో పటాన్చెరులో చిన్నమ్మ సుష్మా స్వరాజ్ క్యాన్సర్ విగ్రహ ఏర్పాటు సింపోజియం సమావేశానికి అందరికీ ఆహ్వాన ఆహ్వానాలు పంపిస్తామని పటాన్చెరులో అందరికీ సుపరిచితుడు, అప్పటి ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజీ విద్యార్థి నాయకుడు, సీనియర్ జ సీనియర్ జర్నలిస్టు కస్బా శంకర్రావు. మరి ఆయన ఆల్రెడీ ఈ కార్యక్రమాన్ని భుజాల మీద ఎత్తుకున్నాడు సారు, మరి గురుగారు. మరి కేంద్రంలో మన్మోహన్ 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 సింగ్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు లోక్సభలో ప్రతిపక్ష నేతతో దివంగ దివంగత సుష్మా స్వరాజ్ తెలంగాణ చిన్నమ్మ లోక్సభలో ప్రత్యేక రాష్ట్ర తెల ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు బిల్లును అప్పటి మన్మోహన్ సింగ్ కాంగ్రెస్ ప్రభుత్వంపై ఒత్తిడి పెంచి తెలంగాణ బిల్లు పెట్టకపోతే శిరో శిరో మండలం అంటే గుండు చేసుకుంటా అని శపథం చేసి కాంగ్రెస్ ప్రభుత్వం మెడలు వంచి నిండు లోక్సభలో తెలంగాణ బిల్లు ప్రవేశపెట్టించి లోక్సభలో ఆమోదింపజేసి తెలంగాణ సమాజానికి మరు మరువరాని మేలు చేసినటువంటి ఆ మహానాయకురాలకు తెలంగాణ చిన్నమ్మకు తెలంగాణలో సరి అయినటువంటి ఆదరణ కరువైందని, అందుకే సుష్మా స్వరాజ్ చిన్నమ్మ నిలువెత్తు క్యాన్సర్ విగ్రహాన్ని అంబేద్కర్ విగ్రహం కంటే ఇంకా ఎత్తులో హైదరాబాద్ నెక్లెస్ రోడ్లో ఏర్పాటు చేయడానికి పటాన్చెరులో త్వరలో సింపోజియం సమావేశం ఏర్పాటు చేస్తున్నట్లు, ఆ సింపోజియం సమావేశంలో క్యాన్సర్ విగ్రహ ఆ, విగ్రహ ఏర్పాటు కమిటీని వేయనున్నట్లు కూడా పటాన్ చెరువులో అందరికీ సుపరిచితుడైనటువంటి ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజ్ మరి అప్పటి పూర్వ విద్యార్థి సంఘ నాయకుడు మరి సీనియర్ జర్నలిస్ట్ అయినటువంటి కస్బా శంకర్రావు తెలిపినట్లు మనకు వార్తల్లో వస్తుంది. అదేవిధంగా మరి ఆయనను సంప్రదించి సపోర్టు చేయవలసినటువంటి అవసరం ఉన్నది. ఖచ్చితంగా గురుగారిని సపోర్ట్ చేయవలసినటువంటి వాళ్ళు, ఖచ్చితంగా చేయాలనుకునేటటువంటి వాళ్ళు, దీనికి మద్దతు తెలపాలనుకున్నటువంటి వాళ్ళు ఖచ్చితంగా eight two nine double seven four మరి one double one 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 eight double zero మరి ఇంకొకసారి చెప్తా ఉన్నా ఎనిమిది రెండు తొమ్మిది ఏడు ఏడు నాలుగు ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఫోన్ నెంబర్ను సంప్రదించి ఖచ్చితంగా కస్బా శంకర్రావుకు ఆ, ఖచ్చితంగా మీ అందరు కూడా సపోర్ట్ చేయవలసిందిగా కూడా కోరుతా ఉన్నా. ఇంకా ఆల్రెడీ ఇంకా ఒక న్యూస్ ఉన్నది, ముగ్గురమ్మల ముగ్గురమ్మలపు ఆ, మూలపుటమ్మ అనేటటువంటిది ఖచ్చితంగా రాబోతున్నది. ముగ్గురమ్మలు ఖచ్చితంగా ఈ తెలంగాణ రాష్ట్రం రావటానికి ప్రధానమైనటువంటి కారకులు. వాళ్ళ వాళ్ళ కోసం కూడా రేపో ఎల్లుండో ఖచ్చితంగా సార్ కూడా మాట్లాడే అవకాశం ఉన్నది. Thank you sir. మీ నిర్ణయం అద్భుతంగా ముందుకు పోవాలని, మీ నిర్ణయం తప్పకుండా ఖచ్చితంగా ప్రజలు అదేవిధంగా మేధావులు గుర్తిస్తారని చెప్పేసి కోరుతా ఉన్నా. ఇది కస్బా శంకర్రావు సారు ఒక వార్త రాసింది, నాకు నచ్చి దీన్ని చదవడం జరిగింది. Thank you very much.